Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మహాత్మా గాంధీ నూట యాభై ఐదవ జయంతి సందర్భంగా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ ఆధ్వర్యంలో ఈరోజు కావలి టీడీపీ ఆఫీసు నందు గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన కావలి టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు తిరువేది ప్రసాద్, పోట్లూరి శ్రీనివాసులు గాంధీజీ జయంతి పురస్కరించుకొని వారు మాట్లాడారు.
కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఆదేశాల మేరకు కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు పోట్లూరి శ్రీనివాసులు, తిరువేది ప్రసాద్, జనిగర్ల మనోహర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన శాసనసభ్యులు గాంధేయ మార్గాన్ని అవలంబిస్తూ కావలి అభివృద్ధికి బాటలు వేస్తున్నారని, బ్రహ్మంగారు చెప్పినట్లు కావలిని కనకపట్నం దిశగా కావ్య పరుగులు తీయిస్తున్నారని, కాబట్టి ప్రజలందరూ కావ్య కృష్ణారెడ్డికి ఎల్లప్పుడూ అండగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కావలి టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున జాతిపిత మహాత్మా గాంధీజీ గారి జయంతి సందర్భంగా మన కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ గాంధీజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఆయన కోరుకున్నటువంటి అహింస మార్గంలో, శాంతియుత మార్గంలో కలిసిమెలిసి కుల మతాలకు అతీతంగా మనం ఏ రోజైతే కలిసిమెలిసి ఉంటామో ఆ రోజే ఈ దేశ అభివృద్ధి జరుగుతుంది. మరి ఆయన స్వాతంత్రం, క్విట్ ఇండియా ఉద్యమం, దండి సత్యాగ్రహం, ఉప్పు సత్యాగ్రహం, శాంతియుతంగా అనేక ఉద్యమాలు చేసి ఈ భారతదేశానికి స్వాతంత్రం తీసుకుని వచ్చారు. తీసుకుని వచ్చిన తర్వాత ప్రపంచ దేశాల్లోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశం ఉంది అంటే శాంతియుత మార్గం కావ ఈ ఆ భారతదేశంలో ఎక్కువ ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నటువంటి దేశం కాబట్టి అని చెప్పి ఐక్యరాజ్య సమితిలో కూడా మన భారతదేశానికి ఒక మంచి గౌరవమైనటువంటి పేరుంది. మరి అదేవిధంగా ఈ నూతన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామ గ్రామీణ గ్రామాలు ఎప్పుడైతే బాగుంటాయో, ఎప్పుడైతే గ్రామ స్వరాజ్యం పంచాయతీలు ఎప్పుడైతే బాగుంటాయో అని చెప్పి ఈ గత ప్రభుత్వం ఈ పంచాయతీలందరూ కూడా నిర్వీర్యం చేసి ఏమాత్రం నిధులు ఇవ్వకుండా వాటిని నీరుగార్చడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గ్రామీణ అభివృద్ధి పంచాయతీ డెవలప్మెంట్కి ఏర్పాటు కృషి చేస్తూ ఈ పంచాయతీలు బాగున్నప్పుడు పట్టణాలు బాగుంటాయి, పట్టణాలు బాగుంటే దేశం బాగుంటుంది అని చెప్పి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజున కూటమి ప్రభుత్వం ఈ గ్రామీణ అభివృద్ధిని ముఖ్యంగా మరి వృద్ధిలోకి తీసుకొని రావటం, వారికి నిధులు ఇవ్వటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రీతమ శాసనసభ్యులు మరి వంద రోజులు అధికారంలోకి వచ్చిన తర్వాత కావలి నియోజకవర్గాన్ని ఒక వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా కనకపట్నం దిశగా ఈరోజు తీసుకొని పోతా ఉన్నారు. ఇక్కడ వంద ముసునూరు రోడ్డు ఎంతో నాలుగు సంవత్సరాల నుంచి నరకయాతన పడుతున్న రోడ్డుకి వారం రోజుల్లోనే చేయటం, అదేవిధంగా రాష్ట్ర చరిత్రలో ఎక్కడా లేని విధంగా వంద అడుగుల ఎత్తులో జాతీయ జెండాను ఏర్పాటు చేసి అటు దేశం కోసం వివిధ రంగాల్లో పాటుపడినటువంటి నాయకుల ఫోటోలు కానీ, అదేవిధంగా కావలి నియోజకవర్గానికి వివిధ రంగాల్లో మరి కృషి చేసినటువంటి నాయకుల ఫోటోలు కానీ అక్కడ ఏర్పాటు చేసి I love కావలి అని చెప్పి, నేను నా పట్టణాన్ని ప్రేమించాలి, నా దేశాన్ని ప్రేమించాలి, అప్పుడే నాకు గౌరవంగా ఉంటుంది అని చెప్పినని నా కష్టము నా శ్రమ అంతా కూడా నా నాకు ఇక్కడ నా జీవనోపాధిని ఇచ్చినటువంటి నా పట్టణానికి కృషి చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో చేయడం జరిగింది. అదేవిధంగా పది సంవత్సరాల నిరీక్షణ, ఐదు సంవత్సరాల నరకయాతన ఉన్నటువంటి తుమ్మలపెంట రోడ్డుకి శంకుస్థాపన చేసి ఈరోజు బ్రహ్మాండమైన రీతిలో ఆ యొక్క తుమ్మలపెంట రోడ్డు డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ యొక్క ఈ ఐదు ఈ రెండు సంవత్సరాల్లోనే కనకపట్నం దిశగా ఈ యొక్క నియోజకవర్గం దూసుకుపోతుందని చెప్పి అనడంలో ఏమాత్రం కూడా అతి అతిశయోక్తి లేదు. ఆయన చేస్తున్నటువంటి ఈ కృషికి మనందరం కూడా ఆయనకి అండదండగా ఉండి ఆయన చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాల్లో మనం అందరం కూడా పాలు పంచుకొని చేస్తే మనంతా ఈ మనం గౌరవంగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ ఈ రోజు మరొకసారి ఆ జాతిపిత మహాత్మా గాంధీజీ గారికి ఈ యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడానికి మాకు అవకాశం కల్పించిన ప్రీతమ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం కావలి పట్టణంలో, అదేవిధంగా నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో ఈరోజు గాంధీ జయంతి ఉత్సవాల్ని ఘన ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారి తెలుగుదేశం ఆఫీస్లో ఈరోజు ఈ కార్యక్రమం చేస్తామన్నాం. ఈరోజు గాంధీ జయంతి సందర్భంగా గాంధీ పాటించినటువంటి విలువలు, ఆయన దేశభక్తి, ఆయన త్యాగం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా గుర్తు చేసుకొని రాబోయే కాలంలో మన రాష్ట్రానికి కానీ, దేశానికి కానీ, మన నియోజకవర్గానికి కానీ కక్షలు, కార్పణ్యాలు, పగదీర్చుకోవటాలు అనేటువంటి విషయాలన్నీ పక్కన పెట్టి నియోజకవర్గం అభివృద్ధి నాకు ప్రధానం అనేటువంటి నినాదంతో ముందుకు పోతున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారిని ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, అదేవిధంగా ఆయన చేసేటువంటి ఈ యజ్ఞంలో అందరూ పాలు పంచుకొని కావలి అభివృద్ధికి అందరూ తోడ్పడాలని చెప్పి గాంధీ మార్గంలో అందరూ కావ్య కృష్ణారెడ్డి గారి వెంట నడిచి ఆయన అభివృద్ధికి, అదేవిధంగా నియోజకవర్గ అభివృద్ధికి కూడా తోడ్పడతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.